చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కొన్నింటి మీద టకటకటక సంతకాలు అయితే చేసేశారు. అందులో డిఎస్సి ప్లస్ పింఛన్ పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఇటువంటివన్నీ అయితే సంతకాలు చేసేశారు. సరే, ఇప్పుడు సంతకాలు చేసినవి ఎగ్జిక్యూట్ చేయడం అంత ఈజీనా అంటే అది అంత ఈజీగా ఖచ్చితంగా కాదు. సరే, వచ్చే నెల ఏడు వేల రూపాయలు ఒకరికి పెన్షన్ ఇవ్వాలి, అండ్ ఆ తర్వాత ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రస్తుతం అరవై ఐదున్నర లక్షల మందికి దగ్గర దగ్గర ఇస్తూ ఉన్నారు. మరి అందులో ఏమైనా మార్పు చేర్పులు చేయకుండా ఎవరికి తగ్గించకుండా ఇవన్నీ ఇచ్చుకుంటూ వెళ్తారా లేదా అంటే ఒకసారి వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత క్లారిటీ వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే టకటక ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేస్తున్నామని చెప్పి సంతకం అయితే పెట్టేశారు. సరే, నేను దాంతో అయితే పూర్తిగా విభేదిస్తున్నా. జనాలకు జనాలు ఒక సెంటిమెంట్ తోటి ఒక జనాలను భయపెట్టి మరీ ఎన్నికలకు ముందు అసలు విపరీతంగా భయపెట్టి మరీ చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ అయితే ఓట్లు వేయించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారే భయంకరంగా భయపెట్టారు. ఆ ఎమోషన్ల నుంచి ఇప్పుడు దీన్ని ఏదో రద్దు చేయాలనుకుంటున్నారు. బేసిక్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా చాలా మంచిది. అసలు ఈ భూ వివాదాలు అన్నీ కూడా సమస్య పోతాయి. అరే ఇది రద్దు చేసుకుంటూ నేను సంతకం పెడుతున్నానని చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టగానే న్యాయవాదులు ఏకం కనుక కేకులు కోసి పండగ చేసుకున్నారు. ఎందుకని? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి రాకపోతేనే న్యాయవాదులు కుప్పలు కుప్పలుగా కేసులు ఉంటాయి, కుప్పలు కుప్పలుగా డబ్బులు తినేయచ్చు. ఇది అమల్లోకి వచ్చిందనుకో ఇంకా అంతే, న్యాయవాదులు ఇంకేమన్నా పని చేసుకోవాలి వాళ్ళు, లేకంటే ఇంక వేరే కేసులు ఏమన్నా చూసుకోవాలి. వివాదాలే ఉండవుగా. ఈ రాజుల కాలం నుంచి ఉన్నాయి వివాదాలు, ఇవి బ్రిటిషుల కాలం నుంచి ఉన్నాయి వివాదాలు, అన్నీ సమస్య పోతాయి. మరి ఏం చేయాలి? అయ్యో అది మంచిది అంటే నమ్మేది ఎవరు? మా భూమి ఎతకపోతారంట, మా భూమి ఎతకపోతారంట జనం అట్లున్నారు. కనీసం మన భూమి ఎట్లా ఎతకపోతారా బాబు అని చెప్పి కూడా ఆలోచించరు. ఏం చెప్తాం, నమ్ముతూ పోతుంటారు. పోనీయండి, ఒక మంచి చట్టం దాన్ని అటకెక్కి చేస్తున్నారు. ఏకీచంగా జనానికి కూడా అదే కావాలేమో, కానీయండి, మనం ఎవరేమేం చేసేది ఉంది. పోనీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి అది రద్దు చేసేస్తున్నామంటే అది అంత ఈజీగా అవుతుందా? ఇప్పుడు ఇప్పుడు అది అమల్లోకి రావాలంటే ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలి గవర్నర్ నుండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుండి అప్రూవల్ కావాలి. లేదు చట్టం చేయాలంటే క్యాబినెట్ సమావేశం వెళ్ళి అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, అది మళ్ళీ శాసన మండలికి వెళ్ళాలి. శాసన మండలిలో వైసీపీ మెజారిటీ ఉంది, మరి ఇక శాసన మండలి రద్దు చేసి పెట్టేస్తారా? ఇవంతా ఉన్నాయి, న్యాయపరమైన చిక్కులు చాలానే ఉన్నాయి. అన్నింటికీ మించి కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారే దీన్ని ఖచ్చితంగా అమలు చేయండి, చాలా బాగుంటుందని చెప్పి అన్ని రాష్ట్రాలకు సూచిస్తున్నప్పుడు మరి వాళ్ళు పార్ట్నర్గా ఉన్నటువంటి అండ్ ఉన్నది కూడా ఎన్డీఏ సర్కారే ఆంధ్రప్రదేశ్లో. మరి వాళ్ళే కేంద్రంలో ఏమో మీరు అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మాత్రం మేము ఇది రద్దు చేసేస్తామని చెబితే దేశ జనాలు వీళ్ళని చూసి నవ్వుకోరా? ఇటువంటి ప్రశ్నలన్నీ వస్తాయి. సో సంతకాలు పెట్టినంత ఈజీగా అమలు జరుగుతుంది ఇవన్నీ అని చెప్పి నేనైతే అనుకుంటలేను. సంతకాలు ఏముంది, రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు సార్ టకటకా పెట్టారు. ఇప్పటికైతే పింఛను వచ్చే నెల ఏడు వేలు ఇస్తారు, ప్లస్ నాలుగు వేలు పెంచుకుంటూ ఇది ఒకటి ఇప్పుడు ఇమ్మీడియట్గా అమలు చేయాల్సింది. సంతకాలు అయితే పెట్టారు, పింఛన్ లాంటిది అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ జస్ట్ పాస్ వరకు అయినా మొదటి స్టెప్లో, నెక్స్ట్ స్టెప్పులు నెక్స్ట్ స్టెప్పులు అసలైన పరీక్ష ఎదురు కాబోతుంది. మరి తప్పించుకునే ప్రయత్నం చేస్తారా, చిత్తశుద్ధితో అమలు చేస్తారా అన్న విషయం అయితే చూడాల్సిందే. ఇప్పుడు ఈసారి పెట్టినటువంటి సంతకాలన్నీ కూడా కార్యరూపం దాల్చాలంటే అసలు ఈ టర్మ్లో అవుతుందా లేదా అని కూడా మనం చాలా వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి చూడాల్సిందే, అసలు అవుతుందా లేదా అని. మరి ఇక్కడ ఆగదుగా, ఇంకా చాలా చాలా చేయాల్సి ఉంటుంది. సో మొత్తం మీద అయితే సంతకాలు పెట్టినంత ఈజీగా ప్రాక్టికల్ ఎగ్జిక్యూషన్ అయితే ఇది సాధ్యం కాదనిపిస్తుంది. మరి వీళ్ళు ఎంత ఎఫిషియెంట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తారు చూద్దాం.